హలో అండి, welcome to Saritha world. రాగి జున్నుని ఒక్కసారి ఈ విధంగా బీట్రూట్ వేసి ట్రై చేయండి. నోట్లో పెట్టుకుంటే కరిగిపోతూ చాలా బాగుంటుంది. జెల్లీలాగా ఉండడం వలన పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇది తినడం వలన రక్తం తక్కువ ఉన్నప్పుడు చాలా బాగా యూజ్ అవుతుంది. చాలా బాగా రక్తం పడుతుందండి ఇది తినడం వలన. చాలా ఈజీగా ఉంటుంది. కేవలం మూడు వస్తువులతో చేసుకోవచ్చు. ఖచ్చితంగా ట్రై చేయండి. దీనికోసం ఫస్ట్ రెండు కప్పుల రాగులు తీసుకుంటున్నాను నేను. రాగులు తీసుకుని నీట్గా కడిగి రాత్రంతా నానబెట్టుకోవాలి. మార్నింగ్ చేయాలనుకున్నప్పుడు రాత్రి నానబెట్టుకోవాలి. ఒకవేళ ఈవినింగ్ చేయాలంటే మార్నింగ్ నానబెట్టుకోండి. పదిహేను గంటల వరకు అయితే నానాలి ఖచ్చితంగా. నానబెట్టుకున్న వీటిని కొలిచి తీసుకోండి. రెండు కప్పులు అయ్యాయి నాకైతే. కొలిచి తీసుకుని వీటిని మిక్సీలో వేసిన తర్వాత అవి మునిగే వరకు నీళ్లు వేసి మీడియం సైజ్ బీట్రూట్ని పొట్టు తీసి ముక్కలు కట్ చేసుకుని వేసి మిక్సీ పట్టుకోవాలి. వీలైనంత మెత్తగా ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఒక గిన్నె తీసుకోవాలి. తర్వాత నేను పైన చున్నీ వేసుకుంటున్నాను. మీరు చున్నీ అయినా వేసుకోవచ్చు, కాటన్ది పల్చగా ఉన్న క్లాత్ అయినా వేసుకోవచ్చు, లేదంటే జల్లెడ పెట్టుకోవచ్చు. జల్లెడ అయితే మనకి పిప్పి లోపలికి వెళ్లకుండా ఉండేలాగున చూసుకోండి, పల్చగా ఉండేలాగున. అలా ఉన్న దాన్ని పెట్టుకుని ఇలా చూపించే విధంగా రాగి పాలను తీసుకోవాలి. ఇలా తీసిన తర్వాత మళ్ళీ ఈ పిప్పి అంతా మిక్సీలో వేసి మళ్ళీ కొద్దిగా నీళ్ళు, అవి మునిగే వరకు నీళ్ళు వేసి మళ్ళీ దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇలా త్రీ టైమ్స్ మిక్సీ పట్టిన తర్వాత ఇలా మనకి పాలు వస్తాయి. మొత్తం నాలుగు నుంచి ఐదు కప్పుల పాలు వస్తాయి. ఇలా వచ్చిన వీటిని పక్కన పెట్టి స్టవ్ ఆన్ చేసి అడుగు మందంగా వెడల్పుగా ఉన్న గిన్నె పెట్టుకుని రెండు కప్పుల రాగులకి రెండు కప్పుల బెల్లం తురుము వేసుకోవాలి. మనం రాగులు ఎన్ని తీసుకుంటే బెల్లం అంతే పడుతుంది. వేసిన తర్వాత అరకప్పు నీళ్లు వేసుకుని బెల్లంని కరిగించుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత మళ్ళీ అదే కడాయిలోకి ఫిల్టర్ చేసుకోండి. ఒకవేళ మీకు నలకలు ఏమైనా ఉన్నాయి బెల్లంలో అనుకుంటే. అలా ఫిల్టర్ చేసుకున్న తర్వాత మనకి బెల్లం నీళ్ళు మరగడం స్టార్ట్ అయినప్పుడు దీంట్లోకి తీసి పెట్టుకున్న రాగి పాలను పోసుకోవాలి. రాగి పాలు పోసిన తర్వాత కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. మెయిన్ మనకి ఇది ఒక్కటే ప్రాసెస్ దీంట్లో. ఇలా కలుపుతూ ఉండంగానే మనకి ఇలాగా థిక్గా అవుతుంది. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకునైనా మీడియం ఫ్లేమ్లో పెట్టైనా కలుపుతూ ఉండంగానే ఇలా థిక్గా అవుతుంది. ఈ టైంలో స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసిన తర్వాత కూడా ఇలా కలుపుతూ ఉంటే మనకి పెనం నుంచి కొంచెం సపరేట్ అవుతుంది, థిక్గా అవుతుంది. చూడండి, ఇలా థిక్గా గరిటె నుంచి ఇలా వేసినప్పుడు కొంచెం పడి ఆగి ఇలా ఉంటుంది. ఇలా వస్తే కరెక్ట్గా వచ్చినట్టు. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ప్లేట్కి కానీ ఇలా కేక్ గిన్నె ఉంటే దానికి కానీ కొంచెం నెయ్యి కానీ నూనె కానీ రాసుకుని దాంట్లో ఇది మొత్తం వేసుకోవాలి. వేసిన తర్వాత గరిటెతో పైన అంతా సమానంగా అనుకున్న తర్వాత రెండు మూడు సార్లు గిన్నెని ఇలా తట్టితే లోపల ఎయిర్ బబుల్స్ లేకుండా ఉంటాయి. ఇలా చేసి ఇది పూర్తిగా చల్లారే వరకు వదిలేయాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మనం టచ్ చేస్తూ టచ్ చేస్తే అర్థమవుతుంది. సైడ్స్ కొంచెం లూజ్ చేసుకుని పైన ప్లేట్ పెట్టి రివర్స్ చేస్తే చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో Raagijunnu.
జెల్లీ లాగే చూడడానికి కలర్ఫుల్గా చాలా బాగుంటుంది. ఇలా వచ్చిన దీన్ని చక్కగా పీసెస్ చిన్నగా కావాలంటే చిన్నగా, పెద్దగా కావాలంటే పెద్దగా పీసెస్ కట్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. చాలా చాలా బాగుంటుంది. పిల్లలైతే నిజంగా చాలా ఎంజాయ్ చేస్తారండి. హెల్దీ కాబట్టి ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.